మీ పేరమ్మా?
బి సాన్య.
ఏం చదువుతున్నారు?
ఈటీ సెకండ్ ఇయర్ అండి.
ఓకే. ఇప్పుడు మీరు కాలేజ్లో ప్రిన్సిపల్ మేడం మీతో ఎలా ఇంటరాక్ట్ ఎలా ఉంటుంది? అంటే మంచిగా సపోర్ట్ చేస్తారా మీకు ఎడ్యుకేషన్ పరంగా?
మేడం చాలా సపోర్ట్గా ఉంటారని అన్ని యాక్టివిటీస్ చేపిస్తారు మాతో.
ఓకే, మరి చాలా మంది ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కదా, మీరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే వాష్రూమ్స్ అని, ఈ buildings, రూమ్ buildings అని, తర్వాత ఈ క్లీనింగ్ సెక్షన్ అంటే సరిగ్గా క్లీన్ చేయట్లేదు, ఇవన్నీ కూడా మరి మేడం దృష్టికి మీరు తీసుకెళ్తున్నారా, ప్రిన్సిపల్ మేడం దృష్టికి?
అవును. అవునండి. మేడం కూడా చాలా ట్రై చేస్తున్నారు మామూలుగా కాలేజ్ కోసం. కానీ మొన్న అయితే కొంతమంది లేడీస్ మేడమ్స్ గట్టా వచ్చి కాలేజ్ మొత్తం చూసి మొత్తం కొంచెంసేపు మీటింగ్ ఉమెన్స్ కోసం గట్టా అన్ని చెప్పారని వాళ్ళు అలాంటి హెల్ప్ ఏమన్నా మాకు ఏమైనా హెల్ప్ చేస్తారేమో, మా కాలేజ్ కోసం ఏమైనా ఫండ్ ఇస్తారేమోనని ట్రై చేస్తారు మేడం కూడా.
ఓన్లీ గురించి
కొంతమంది సారాలు వస్తారు, చూస్తారు, మేడంతో మాట్లాడతారు, అన్ని బాగానే ఉంటాయి. మేడం అయితే బాగా సపోర్ట్ చేస్తారని చాలా జాగ్రత్తగా ఎవరిని కూడా. నేను ఈ కాలేజ్ కోసం జాయిన్ అయినప్పుడు అని చాలా బ్యాడ్, మామూలుగా కాలేజ్ మంచిది కాదు, కానీ నేను కాలేజ్కి వచ్చిన తర్వాత చాలా అసలు ఎందుకు ఇంత అలా చెప్పారు మేడం వాళ్ళు, చాలా బెటర్ అయిందండి,
బయట చెప్పిన దానికన్నా లోపల ఉండింది చాలా ఎక్కువ అన్నయ్య. ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్
సో ఇలా
బెటర్గా ఉంది.
కానీ ఏదన్నా
ఉంది మీకు ఓకే, కాకపోతే మీకు ఇంకా ఫెసిలిటీస్ కల్పిస్తే మీరు ఇంకా బెటర్గా చేయగలరు కదా.
ఇంకా చాలా బాగుంటుంది.
టీచర్ సపోర్ట్, మేడం సపోర్ట్ మాకు ఎడ్యుకేషన్ పరంగా అన్నీ బాగానే ఉన్నాయని. క్లీనింగ్, వాష్రూమ్, బిల్డింగ్, మామూలుగా కాలేజ్ బిల్డింగ్ ఏమీ లేవని. కొంచెం డిస్టర్బ్గా ఉంటే చదవలేం కదన్నయ్య. అలా ఉన్న వల్ల అందరూ కొంతమంది చదవగల వాళ్ళు చదువుతారు, మిగతా వాళ్ళు చదవలేరు కదా. కొన్ని ఇలాంటి విషయంలో అసలు ఇబ్బందిగా ఉంటుందని బాధని.
పూర్వము ఇది చాలా ఆఫీసెస్గా, డిఈఓ ఆఫీస్గా ఉపయోగించబడి తర్వాత వొకేషనల్ కాలేజ్ 2008లో ఏర్పడిన తర్వాత వొకేషనల్ కాలేజ్ ఆ రూమ్స్లో రన్ చేయడం జరిగిందండి. అయితే ఆ రూమ్స్ చాలా చాలా ఓల్డ్ రూమ్స్, పాత buildings మాట. సుమారు ఒక 100 ఏళ్లకి పైగా ఉన్నటువంటి buildings అవి. కొన్ని అయితే కొలాప్స్ అయిపోయాయి, కొన్ని అయితే పార్షియల్లీ కొలాప్సింగ్ స్టేజ్లోకి వచ్చేసాయి. పిల్లలకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఓల్డ్ అండ్ డిలాపిడేటెడ్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదకరంగా మారిపోయాయి కనుక మేము ప్రభుత్వానికి, మా ఇంటర్మీడియట్ కమిషనర్ గారికి, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. అలా రిప్రజెంట్ చేసిన తర్వాత కూడా మన మీడియాలో కూడా వార్తలు వచ్చాయి, buildings బాగాలేదు, పిక్చర్స్ తీశారు, క్రాక్స్ వచ్చేసిన వాల్స్, కొలాప్సింగ్ రూఫ్స్ ఉన్నటువంటి బిల్డింగ్స్గా ఉన్నప్పుడు మొత్తం అధికారులు అందరూ కూడా వచ్చి ఎగ్జామిన్ చేశారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా కమిటీ వేశారండి. R&B engineering వాళ్ళతో కమిటీ వేస్తే వాళ్ళందరూ వచ్చి ఎగ్జామిన్ చేసి not fit certificate ఇవ్వడం జరిగింది. సో not fit బిల్డింగ్స్ని డిస్మాంట్లింగ్ చేయాలి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా వచ్చి విజిట్ చేసి ప్రతి రూము, ప్రతి బిల్డింగు ఆవిడ స్వయంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు గత సంవత్సరం 2022 నవంబర్ 5వ తారీఖున మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ విజిట్ జరిగింది. ఆ రోజు మేడం గారు అన్నీ కూడా పరిశీలించి ఇంజనీర్స్ అందరినీ రప్పించి పరిశీలించి డిస్మాంట్లింగ్కి మేడం గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వెంట వెంటనే కూడా డిస్మాంట్లింగ్ ఆ నెక్స్ట్ మంత్లోనే 2 మంత్స్లో జరిగిపోయింది.